Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పెళ్లి కాకుండానే మీరా తల్లి అయిందని తెలుసుకున్న కృష్ణ షాక్ అయిపోతుంది. నోట మాట రాదు. భవానీదేవి అంటుంది, కృష్ణ ఇంతసేపు చెకప్ చేస్తున్నావేంటి? కళ్ళు కూడా తెరవటం లేదు మీరా, నాకు చాలా భయంగా ఉంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు కృష్ణ అని అనగానే, అబ్బే ఏమీ లేదత్తయ్య, ప్రాణాపాయం అయితే ఏమీ లేదు అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. ఏ తల్లి కన్న బిడ్డో మా ఇంటికి వచ్చింది, పోలీస్ స్టేషన్లో ఉన్న నా కొడుకు మురారిని క్షేమంగా బయటకు తెప్పించింది. ఇప్పుడు ఇలా మీరా మంచం మీద పడిపోయి ఉంటే నాకెందుకో చాలా బాధగా అనిపిస్తుంది. మీరా ఈ ఇంట్లో ఎప్పుడూ నవ్వుతూ తిరుగుతూ ఉండాలి, అదే కోరుకుంటున్నాను. సడన్గా ఇలా ఎందుకు పడిపోయిందో, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో ఒకసారి నువ్వు కూడా చెక్ చేయి అమృత అని అనగానే, టెన్షన్ పడద్దు భవానీ, నేను కూడా చెక్ చేస్తాను అని చెప్పేసేసి డాక్టర్ అమృత స్టెథోస్కోప్ తీసుకొని ముకుందకైతే చెకప్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా డాక్టర్ అమృత షాక్ అయిపోతుంది. తిను తల్లి అయింది, ఆ విషయం డాక్టర్ అయిన కృష్ణకు కూడా తెలుసు కదా. అయినప్పటికీ కూడా ప్రాణాపాయం ఏమీ లేదు అని చెప్పేసేసి ఇక బీపీ డౌన్ అయిపోయింది, నీరసంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పిందేంటి అని చెప్పేసేసి కృష్ణ వైపు అలానే చూస్తూ ఉంటుంది. కృష్ణ మొహంలో టెన్షన్. ఇక వెంటనే అప్పుడు అమృత అంటే కృష్ణ ఈ ఇంట్లో వాళ్ళకు తెలియకోకుండా ఈ విషయాన్ని దాచిపెడుతుంది. పాపం భవానీదేవి ఈ అమ్మాయి మీద ఎక్కువ హోప్స్ పెట్టుకున్నట్టు ఉంది. అయినప్పటికీ కూడా ఈ అమ్మాయి పెళ్ళి అవ్వకముందు నెల తప్పింది అంటే ఇంట్లో వాళ్ళందరూ హర్ట్ అవుతారు. అసలు కృష్ణ ఎందుకు దాచిపెట్టిందో తెలుసుకున్న తర్వాత అప్పుడు డీటెయిల్గా భవానీదేవికి చెప్పొచ్చులే అని చెప్పేసి, ఆ అంతే భవానీ అంతే, యాక్చువల్గా నీరసంతో బీపీ డౌన్ అయిపోయి తను కళ్ళు తిరిగి పడిపోయింది. కాసేపు మనం రెస్ట్ మీద అలా ఉంటే తనకు నీరసం అది తగ్గుతుంది. ఫ్రూట్స్ జ్యూసెస్ అవి ఎక్కువ ఇస్తూ ఉండండి సరిపోతుంది అని అనగానే, అమ్మయ్యా నువ్వు కూడా ఏ ప్రాబ్లం లేదని చెప్పేసరికి ఇప్పుడు నేను ఊపిరి పీల్చుకోగలుగుతున్నాను. లేకపోతే ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉందేమో, నా కొడుకు ప్రాణాల్ని కాపాడిన అమ్మాయికి ఏమైపోతుందేమోనని చాలా టెన్షన్ పడ్డాను అమృత, ఇప్పుడు నా గుండె చల్లబడింది అని చెప్పేసి రేవతి భవానీదేవి అందరూ అంటూ ఉంటారు. సరే అయితే తన్ని రెస్ట్ మీద ఉంచండి, పదండి వెళ్దాం మనం బయటికి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి వీళ్ళందరూ కూడా మధ్యాహ్నం భోజనం అయితే చేసేస్తారు. భోజనం అంతా కూడా చేసేసిన తర్వాత అమృత అయితే ఇంటి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, కృష్ణ రేపొద్దున హాస్పిటల్లో మనం మీట్ అవుదాం అని అనగానే, ఓకే డాక్టర్ నాకు తెలుసు మీరు ఎందుకు మీట్ అవ్వమన్నారో నాకు అర్థమైంది అని మనసులో కృష్ణ అనుకుంటూ బాయ్ అయితే చెప్పేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఆదర్శ్ మాత్రం ఎంతమంది రూమ్లో నుంచి బయటకు వచ్చినప్పటికీ కూడా ఆదర్శ్ మాత్రం ముకుంద దగ్గర అలానే ఉండిపోతాడు. ముకుందని చూసుకుంటూ తనకేమైనా ఫీవర్ వచ్చిందేమో చెక్ చేసుకుంటూ తన పక్కనే ఉంటూ అలానే ముకుందను అలానే చూసుకుంటూ ప్రేమతో ఉంటాడు. అయితే లోపలికి వచ్చేసిన తర్వాత భవానీదేవి ఒక్కసారిగా ఆదర్శ్ని అదే రూమ్లో చూస్తుంది. వీడు ముకుందను ఎంతో ప్రేమగా ప్రేమిస్తున్నాడు, అందుకనే కదా తనకిష్టమైన ముకుందని పేరు కూడా పెట్టుకున్నాడు. వీళ్ళ విషయంలో ఇక లేటు చేయటానికి ఆలస్యం చేయటానికి వీల్లేదు, వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తాను, డిసైడ్ అయిపోయాను, పంతులు గారికి పిలిపించి మంచి ముహూర్తాలు కూడా చూడమని చెప్తాను అని చెప్పేసి భవానీదేవి అనుకుంటూ, నాన్న ఆదర్శ్ ఒకసారి ఇలా రారా అని అనగానే ఏంటమ్మా అని అంటూ ఉంటే, తల్లిగా నీ మనసులో ఏముందో నేను తెలుసుకోగలుగుతానురా, సో నువ్వేమీ బాధపడద్దు, మీరాకేమీ కాదు నాన్న అని చెప్పేసి అనగానే, thanks అమ్మా, నా గురించి కూడా ఈ ఇంట్లో వాళ్ళు ఆలోచించే వాళ్ళు ఉన్నారని ఈరోజు నాకు సంతోషంగా ఉంది అని అనగానే, నీకు నచ్చింది ఇవ్వటమేరా ఈ తల్లి బాధ్యత, కాకపోతే అది నీకు సెట్ అవుతుందా సూట్ అవుతుందా అని ఆలోచించాలి కదా, తల్లిగా ఒకటికి పదిసార్లు ఆలోచించి ఏది మంచిదైతే నీకు అదే ఇస్తాను, సరేనా? అవును నువ్వేదో ఊరెళ్ళాలంటున్నావు కదా, రెండు రోజుల్లో వెళ్ళేసి సైన్ చేసేసి రావాలన్నావు కదా, మరి అది ఎలా ఎక్కడి దాకా వచ్చింది అని అనగానే, అదేనమ్మా తిను చూస్తే కళ్ళు తెరవటం లేదు, నేనేమో ఇప్పుడు సైన్ చేయాలి ఊరెళ్ళే అర్జెంటుగా అని అనగానే, ఏం పర్వాలేదురా, మీరాని చూసుకోవడానికి మేమందరం ఉన్నాం కదా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు వచ్చేసరికి నీకు గుడ్ న్యూస్ షేర్ చేస్తాను అని అనగానే, thanks so much అమ్మా, నువ్వు ఏ గుడ్ న్యూస్ షేర్ చేస్తావో నాకు తెలుసు, ముకుందకు నాకు పెళ్లి ఏర్పాట్లు చేయబోతున్నావు అని చెప్పేసేసి మన ఆదర్శ్ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక నైట్ అవుతుంది. నైట్ అవ్వంగానే ఆదర్శ్ వచ్చేసేసి మళ్ళీ ముకుంద రూమ్లోకి అయితే వెళ్తాడు. ముకుంద రూమ్లోకి వెళ్ళంగానే, అదేంటి ఆదర్శ్ గారు మీరు ఊరు వెళ్ళాలన్నారు కదా, ఇంకా వెళ్ళలేదా అని అనగానే, నువ్వు ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తావా, నీతో నీకేమీ కాదని ధైర్యం చెప్పాలని, నీకేతో నీకు తోడుగా నేనున్నానని చెప్దామని ఇంతసేపు ఇక్కడే ఉన్నాను ముకుంద అని అనగానే, అయ్యో ముకుంద గారు డాక్టర్ చెప్పారు కదా జస్ట్ బీపీ డౌన్ అయి పడిపోయానని చెప్పేసి నా కోసం మీరు ఊరు వెళ్ళాలా వద్దా అని ఆలోచించొద్దు, మీ పనిని హ్యాపీగా చేసుకుని రండి అని చెప్పేసి అనగానే, okay thank you so much అని చెప్పేసి ఇక మధ్య మధ్యలో ఫోన్ చేస్తూ ఉంటాను, రెండే రెండు రోజుల్లో వచ్చేస్తాను, ఆ తర్వాత మన ఇద్దరికి ఒక గుడ్ న్యూస్, అంతేకాకుండా నీకు ఒక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేస్తున్నాను అని అనగానే, ఓకే మురా ఓకే ఆదర్శ్ గారు, ఓకే మీరు వెళ్ళిరండి, హ్యాపీ జర్నీ అని చెప్పేసేసి ఆదర్శ్ని అయితే పంపించేస్తుంది. ఆదర్శ్ ఇక ఇంట్లో వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా రెండు రోజులైనా నేను ప్రశాంతంగా ఉండొచ్చు, లేకపోతే గంట గంటకి వచ్చి నా బుర్రని నన్ను తినేస్తూ ఉండేవాడు అని చెప్పేసి ముకుంద హ్యాపీగా ఫ్రీడమ్ బర్డ్ లాగా అయితే తిరుగుతూ ఉంటుంది. మరోపక్క కృష్ణ మధ్యాహ్నం నుంచి కూడా షాక్ అయిపోతూ అలానే ఉంటుంది కదా. ఇదిలా ఉండంగా మురారి వచ్చేసేసి, కృష్ణ కృష్ణ ఎందుకని చెప్పేసేసి అలా ఆలోచిస్తున్నావు, అసలు ఏం జరిగింది కృష్ణ అని అనగానే, ఏమీ లేదు ఏసీపీ సార్ అని చెప్పేసి అనగానే, ఏమీ లేకపోవడం ఏంటి, నువ్వు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావని నాకు అర్థమయ్యింది అని చెప్పేసి అనగానే, అంటే నాకన్నా ముందు మీకు బాగా తెలుసా, నేనేం దాచిపెట్టాను అనుకుంటున్నారు మీరు అని అనగానే, ఏం దాచిపెట్టావా, నువ్వు మీరా తల్లి అయిందన్న నిజాన్ని దాచిపెట్టావు కదా కృష్ణ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కృష్ణ ఆశ్చర్యపోతుంది. ఏసీపీ సార్, నేను డాక్టర్ని కాబట్టి కళ్ళు తిరిగిపోతే చెకప్ చేశాను కాబట్టి నాకు తెలిసింది, మీకెలా తెలిసింది? అసలు నేను ముందు నుంచి చెప్తూనే వచ్చాను కదా ఆ అమ్మాయిని వెనకేసుకొని రావద్దు అని చెప్పేసి. పాపం పెద్దత్త ఏమో ఆ అమ్మాయి మీద హోప్స్ పెట్టుకుంది, ఆదర్శ్కి గుడ్ న్యూస్ చెప్తాను వచ్చేసరికి అని ముకుందకి ఆదర్శ్కి పెళ్లి చేయాలని పెద్దత్తయ్య నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడు చూడండి, తను తల్లి అయిపోయింది, పెళ్ళి అవ్వకుండానే తల్లి అయిపోయింది. అటువంటి అమ్మాయి మీద ఆదర్శ్ మనసు పారేసుకున్నాడు. ఒకప్పుడు ముకుంద దూరం అయిపోయింది, ఇప్పుడు ఈ మీరా కూడా దూరం అయిపోతుందని తెలిస్తే ఆదర్శ్ పరిస్థితి ఏమవుతుంది ఆలోచించారా ఒకసారైనా మీరు? అసలు ఆ అమ్మాయికి అంత ధైర్యం, వెనక ఎవరూ లేరు అనింది, తన జీవితంలో ఎవరూ లేకోకుండానే తల్లి అయిపోయిందా తను అని చెప్పేసేసి కృష్ణ అనగానే, కృష్ణ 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 తెలియకపోతే ఎవరైనా అలానే అనుకుంటారు కృష్ణ, కానీ మీరా గురించి నీకు పూర్తిగా తెలిస్తే నువ్వు ఈ రకంగా మాట్లాడవు అని అనగానే, ఏంటి సిపి సార్ ఇప్పుడు కూడా మీరు ఆ మీరానే వెనకేసుకుని వస్తున్నారు, పూజలో కూడా అంతే, మీరాకి అన్నీ ఇస్తూనే వచ్చారు, నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే, కృష్ణ నువ్వు ఎప్పటి నుంచో సరోగసి మదర్ సరోగసి మదర్ ఎవరు అని అనుకుంటూ ఉన్నావు కదా, ఆ సరోగసి మదర్ ఎవరు కాదు ముకుందే. అందుకని ముకుందకు పూజలో అక్షింతలతో పాటు పంతులు గారు ఇచ్చినవన్నీ కూడా ముకుంద చేతుల మీదే జరిపించాను. నువ్వు నన్ను తప్పుగా అనుకుంటున్నావు, నన్ను తప్పుగా అనుకున్నా పర్వాలేదు, ఇప్పుడు ఏకంగా మన కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన మీరాని కూడా తప్పుగా అనుకుంటున్నావు. ఇప్పుడు తన కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరో కాదు మన బిడ్డే అని చెప్పేసి అనగానే కృష్ణ షాక్ అయిపోతుంది. ఏంటి సిపి సార్, పెళ్లి కాని ఒక మీరా మన ఇద్దరి గురించి తన జీవితాన్ని పణంగా పెట్టి పెళ్లి కాకుండానే గర్భవతి అయ్యేటట్టు అలా సరోగసి మదర్గా జాయిన్ అవడం ఏంటి? అసలు నాకు అర్థం కావటం లేదు. అసలు ఈ విషయాన్ని ఇప్పటిదాకా నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టారు ఏసీపీ సార్? ఏదైనా నాతో చెప్తారు కదా ఇంత పెద్ద విషయాన్ని. పోనీ సరోగసి మదర్ ఎవరో బయట అమ్మాయి అంటే ఆ అమ్మాయి గురించి చెప్పటానికి టెన్షన్ పడచ్చు, భయపడచ్చు. కానీ మన ఇంట్లోనే ఉన్న మీ మీరాని సరోగసి మదర్ అని చెప్పటానికి మీకేం అడ్డొచ్చింది ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ఫస్ట్ నుంచి మీరాని అబద్ధం చేసుకుంటున్నావు కృష్ణ, తనని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు, అందుకనే నేను చెప్పలేదు. చెప్దామని చూసినప్పుడల్లా తనని ఏదో ఒకటి అంటూనే ఉన్నావు. అలాంటి టైంలో చెప్పి నిన్ను ఎందుకు హర్ట్ చేయటమని చెప్పలేదు. కానీ మనకు ఎప్పుడూ కూడా తన రుణం తీర్చుకోలేం కృష్ణ, తనకు ఎప్పుడూ మనం thanks చెప్తూనే ఉండాలి. ఎంతమంది సరోగసి మదర్స్ కూడా ముందుకు రావలేదు. ఆ సమయంలో ముకుంద నేనున్నాను అని అంటూ వచ్చి ఇక మన ఇద్దరి ప్రతిరూపాన్ని తన కడుపులో మోస్తుంది అని చెప్పేసేసి ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయ్. అంతేకాదు ముకుంద తల్లి అయిందన్న విషయం తెలిస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు, మనకు పిల్లలు పుట్టరన్న విషయం కూడా తెలిసిపోతుంది. కాబట్టి కొంతకాలం ఇలానే ఉంచుదాం, మూడో నెల పోయిన తర్వాత పోనీ నాలుగో నెల వచ్చినప్పుడు మెల్లమెల్లగా ఇంట్లో వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్దాం అని చెప్పేసేసి ఇక మురారి అయితే నిద్రపోతూ ఉంటాడు. ఇక కృష్ణ ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఈ మీరాకి ఎందుకని చెప్పేసేసి నా బిడ్డ మీద అంత మమకారం పెరిగింది, పెళ్ళి అయిన వాళ్ళే సరోగసికి ఓకే చేయటానికి ఎన్నో రకాలుగా ఆలోచిస్తారు. ఒక పెళ్లి కాని అమ్మాయి ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తి మీద ఇంత అభిమానం పెంచుకోవడం ఏంటి? ఇది ప్రేమ అనాలా, లేకపోతే ఈ ప్రేమ వెనకాతల ఏదైనా మా ఇక ఏదైనా ఇక పని ఏమైనా ఉందా అని చెప్పేసేసి మన కృష్ణ ఆలోచిస్తూ ఉంటుంది. ఏదేమైనా సరే ఇప్పుడు తనని ఏమీ అనలేము, ఎందుకంటే నా బిడ్డ తన కడుపులో పెరుగుతుంది. అలాంటప్పుడు తనని ఎంతో సంతోషంగా చూసుకోవాలి. తన దగ్గర మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటున్నామన్న విషయం అస్సలు తనకు తెలియనే తెలియకోకూడదు అని చెప్పేసి కృష్ణ హ్యాపీగా నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే శ్రీనివాసరావు గారు ఇంటికైతే వచ్చేస్తారు. శ్రీనివాసరావు గారు రాగానే ఇక రేవతి ఫస్ట్ అన్నయ్య గారు అని అనుకుంటూ ఉంటుంది. అన్నయ్య గారు అనుకుంటూ ఉన్న తర్వాత తన కొడుకుని పోలీస్ స్టేషన్లో పోలీసుల చేత కొట్టించారు కదా, ఏంటి ఇలా వచ్చారేంటి, ఏ నా కొడుకుని పోలీసుల చేత చివాట్లు పెట్టించి కొట్టించారు కదా, ఇంకా మీ ఆనందం తీరలేదా, ఇంకెందుకు మన ఈ ఇంటికి వచ్చినట్టు అని చెప్పేసి రేవతి అంటుంది. భవానీదేవి కూడా అలానే చూస్తూ ఉంటుంది. మమ్మల్ని క్షమించండమ్మా, నా కూతురు చనిపోయింది, ఆ ఆవేశంలో నా కూతురు గురించి ఏదైనా చేయగలుగుతాను నేను, అలానే చేశాను అని చెప్పేసి అనగానే, అయినా ఇప్పుడు మీకు బొట్టు పెట్టి ఇంటికి ఎవరు రమ్మని చెప్పలేదు కదా, ఎందుకని ఇప్పుడు వచ్చినట్టు ఇంటికి అని చెప్పేసి అనగానే నా కూతురు కోసం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి మీ కూతురా, మీ కూతురు ఎప్పుడో చనిపోయింది కదా అని చెప్పేసేసి రేవతి అంటూ ఉంటుంది. అంటే నా కూతురు అంటే నా కన్న కూతురు ముకుంద కాదు, నా కూతురు ఫ్రెండు మీరా గురించి వచ్చాను అని అనగానే ఒక్కసారిగా పైనుంచి మీరా వస్తుంది. ఏంటిది నాన్నేంటి తిన్నగా ఇంటికి వచ్చేశాడు అని చెప్పేసేసి, హాయ్ అంకుల్, ఏంటి అంకుల్ ఇలా వచ్చారు అని చెప్పేసి అనగానే, ఏమీ లేదమ్మా, నీకు ఈ ఫ్రూట్సు ఈ జ్యూసెస్ అన్నీ ఇచ్చిపోదామని వచ్చాను అని అనగానే ఇక వెంటనే, అయ్యో అంకుల్ ఇవన్నీ కావాల్సి వస్తే నాకు చూసుకోవటానికి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇస్తారు అంకుల్, మీరే ప్రత్యేకంగా ఎందుకు తీసుకుని రావాలి అని చెప్పేసి అనగానే, ఏం పర్వాలేదమ్మా, వీటిని తింటూ వీటిని తాగుతూ ఉండు, నీకోసమే వచ్చాను అని చెప్పేసేసి, నీకు హెల్త్ బాగోలేదని తెలిసింది అందుకనే వచ్చాను అని చెప్పేసేసి శ్రీనివాసరావు గారు అయితే అంటూ ఉంటారు. నాకు ఇక్కడ ఎవరు లోటు లేకుండా చూసుకుంటున్నారు అంకుల్, మీకెందుకు, అయినా ప్రేమతో తీసుకొచ్చినవి కాదు అనలేకపోతున్నాను అని చెప్పేసేసి ముకుంద సరే అయితే ఇక అంకుల్ని నేను అక్కడి దాకా పంపించేసి వస్తాను అని చెప్పేసేసి శ్రీనివాసరావుని బయటకు తీసుకుని వస్తుంది ముకుంద. వచ్చి అసలు ఏమనుకుంటున్నావు నాన్న, తిన్నగా ఇంటికి వచ్చేయడం ఏంటి నువ్వు అని అనగానే, అదేంటమ్మా సరోగసి సక్సెస్ అయింది అని అన్నావు కదా, నా బిడ్డ మురారిని ప్రేమించింది, తనతో జీవితం గడపకపోయినా ఇక మీ బిడ్డను నువ్వు కడుపులో మోస్తున్నావు, అలాంటప్పుడు తండ్రిగా నీకు ఇవన్నీ ఇవ్వాలని అనిపించిందమ్మా, నువ్వేమో ఫోన్ చేస్తుంటుంటే not reachable not reachable అని వస్తుంది, అందుకనే ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకనే నిన్ను చూడాలనిపించి వెంటనే ఫ్రూట్స్ స్వీట్స్ పట్టుకొని వచ్చేసానమ్మా అని అనగానే, చాలే చాలా గొప్ప పని చేసినట్టు వచ్చేసానమ్మా అని చెప్తున్నావు. చూడు, ఈరోజు వస్తే వచ్చావు, ఇలానే ఎప్పుడు వస్తే మళ్ళీ మన మీద అనుమానం వస్తుంది. నా ప్లాన్ మధ్యలోనే ఆగిపోతుంది నాన్న. నా ప్లాన్ ఇప్పుడే పట్టాలెక్కింది. దాన్ని సేఫ్గా జర్నీని తీసుకుని వెళ్ళేటట్టు చేయాలి అంటే మధ్య మధ్యలో ఇలాంటి స్పీడ్ బ్రేకర్స్ అడ్డు రాకూడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది మన ముకుంద అయితే. సరేనమ్మా ఉంటాను, జాగ్రత్త అని చెప్పేసేసి శ్రీనివాసరావు గారు వెళ్ళిపోతారు. అయితే శ్రీనివాసరావు గారు వచ్చినప్పటి నుంచి మీరా ముఖంలో టెన్షను, చాటుగా బయటకు వెళ్ళి మాట్లాడడం ఇవన్నీ కనిపెడుతూనే ఉంటుంది కృష్ణ. కనిపెడుతూనే ఉండి తను నీరసంగా ఉంది అంతే, కానీ తను నిజంగా ప్రెగ్నెంట్ అయినట్టు నాకు మాత్రం తెలుసు. సరోగసి మదర్ కాబట్టి ఇంకెవరికీ తెలియదు కదా. అలాంటిది వాళ్ళ నాన్న ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి కావాల్సినట్టు ఫ్రూట్స్ స్వీట్స్ బాగానే తీసుకొని వచ్చారే. అందులోనూ తన ఫ్రెండ్ వాళ్ళ నాన్న అంటే శ్రీనివాసరావు గారు బాబాయ్కి కూడా తిను సరోగసి మదర్ అయిందని తెలిసిపోయిందా? అలా అయితే ఇంతకాలం రెచ్చిపోయినా మా రేవతి అత్తయ్యకో భవానీ అత్తయ్యకో నిజం చెప్పేసేవాళ్ళు కదా, మరి ఎందుకు చెప్పనట్టు అని చెప్పేసేసి అందులోనూ చాలా కోపంతో మాట్లాడింది ఈ మీరా. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి కృష్ణ కనిపెడుతూనే ఉండాలి, ఏదో జరుగుతుంది, నా వెనకాతల ఏదో జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అబ్బా ఈ ఫోన్ ఒకటి ఆదర్శ్ ఒకటికి పదిసార్లు చేస్తున్నాడని చెప్పేసేసి నేనేమో అడ్డుపడటం కోసం ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకున్నాను. నాన్న ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని ఏకంగా ఇంటికే వచ్చేశాడు. ఇప్పుడైనా ఫోన్ని ఆన్ చేయాలి అని చెప్పేసి మీరా ఫోన్ని ఆన్ చేస్తుంది. ఆన్ చేసిన వెంటనే ఆదర్శ్ మెసేజ్లు ఒకటికి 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 ఒకటి వస్తూనే ఉంటాయి. ఇక నిన్ను మిస్ అవుతున్నాను, టిఫిన్ తిన్నావా, పాలు తాగావా, ట్యాబ్లెట్ వేసుకున్నావా, ఏం చేస్తున్నావు, నువ్వే గుర్తొస్తున్నావు అని చెప్పేసి ఇలా బోలెడన్ని మెసేజ్లు రావటంతో అమ్మో ఈయన ఇంటి నుంచి రెండు రోజులు బయటకు వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకున్నాను. కాకపోతే ఈయన నన్నెందుకని చెప్పేసేసి ఇంతగా టార్గెట్ చేస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే ముకుందకి అయితే మళ్ళీ ఫోన్ చేస్తాడు ఆదర్శ్. హాయ్ ముకుంద, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది, తిన్నావా అని అంటూ ఉంటే, ఆ బాగానే ఉంది ఆదర్శ్ గారు, ఇప్పుడే యాక్చువల్గా రెస్ట్ తీసుకుందామని రూమ్లోకి వచ్చాను అని అనగానే, సరే అయితే రూమ్లోకి వచ్చిన తర్వాత నీ కబోర్డ్ ఓపెన్ ఉంటుంది కదా, ఆ కబోర్డ్ ఓపెన్ చేయి ముకుంద నా కోసం ఒకసారి ప్లీజ్ అని అనగానే ముకుంద కబోర్డ్ ఓపెన్ చేస్తుంది. అందులో నా మనసులోని మాటలన్నీ రాసి పెట్టి ఉంచాను, కాసేపు చదువుకో అని చెప్పేసి ఫోన్ని అయితే పెట్టేస్తాడు. ఇక ముకుందని ఎంతగా ప్రేమిస్తున్నాడో ముకుందని వర్ణిస్తూ ముకుంద ప్రేమని ఎలా చాటి చెప్పాలో ఆ లెటర్లో రాసిపెట్టి ఉండటంతో ముకుంద ఆశ్చర్యపోతుంది. ఈయన ఊరు నుంచి వచ్చి ఇక తప్పకుండా నన్ను పెళ్లి చేసేసుకుంటానని నట్టింట్లో అందరితోనూ చెప్పేస్తాడు. ఈ ఆదర్శ్ ఏదో పెద్ద ప్లానే చేస్తున్నట్టున్నాడు. నేను ఎంత వద్దనుకుంటున్నా మళ్ళీ మళ్ళీ నాకు ఆదర్శే భార్య భర్తగా రావడం ఏంటో నాకు అర్థం కావటం లేదు. అయినా నేను నెల తప్పానన్న విషయం తెలిస్తే ఆటోమేటిక్గా ఆదర్శ్కి నా మీద ప్రేమ పోతుంది. కాబట్టి ఇదొక్కటి అడ్డు పెట్టుకొని ఆదర్శ్ని కూడా దూరం పెట్టొచ్చు అని చెప్పేసేసి ముకుంద హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇంకా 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 ఇంట్లోనే ఉంటూ చిన్న చిన్న సర్ప్రైజులన్నీ కూడా ఆదర్శ్ దూరంగా ఉన్న ముకుందకు సర్ప్రైజులు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఆఖరికి బ్లడ్తో రాసిన ఒక లెటర్ కూడా రాయటంతో I love you Mukunda అని అది కూడా ఓపెన్ చేసి చూడటంతో అమ్మో నన్ను ప్రేమిస్తూనే ఇంత టార్చర్ పెడుతున్నాడు ఏంటి, ఎవరైనా బాధలతో శత్రుత్వాన్ని చూపిస్తారు, కానీ ఈయన ప్రేమతో నాకు శత్రువు అయిపోయేటట్టే ఉన్నాడు. ఇంత ప్రేమ ఉందా నా మీద, ఎంత ప్రేమ ఉన్నా నేను చలించేదే లేదు. నా ప్రేమ అంతా కూడా కేవలం నా మురారికి మాత్రమే సొంతమవుతుంది. ఆదర్శ్ నన్ను క్షమించు, ఈ జన్మకే కాదు ఎప్పటికీ కూడా నాకు నా భర్తగా మురారి మాత్రమే కావాలి అని చెప్పేసేసి ఆ లెటర్స్ అన్నిటిని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆదర్శ్ మాటి మాటికి ఫోన్ చేయటంతో ఇక ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. ఇంతకాలం ఇక ఎందుకులే ఎందుకులే అని అనుకుంటూ ఉన్నాను, ఇప్పుడు నా ప్లాన్ నేను చేయాల్సి చేసి తీరాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది ముకుంద అయితే. అయితే ఇక ఇది ఇలా ఉండగా ఇక డాక్టర్ అమృత దగ్గరికి కృష్ణ అయితే వెళ్తుంది కదా. డాక్టర్ అమృత దగ్గరికి వెళ్ళిన తర్వాత కృష్ణ ఎందుకని చెప్పేసేసి ఆ అమ్మాయి నెల తప్పిందన్న విషయం ఇంట్లో వాళ్ళందరి దగ్గర దాచిపెట్టావు నువ్వు అని అనగానే, తను పెళ్లి కాని ఒక అమ్మాయి కదా డాక్టర్, అలాంటి అమ్మాయి తల్లి అయిందని తెలిస్తే తన పరువు పోతుంది, ఇక మా అత్తయ్య బాధపడతారని చెప్పలేదు అని అనగానే, ఇంతకీ ఆ బిడ్డకు తండ్రి ఎవరో తెలిసిందా అని అమృత అడగంగానే తెలిసింది డాక్టర్ అని చెప్పేసి అనగానే, ఎవరు అని చెప్పి అనగానే నా భర్త ఏసీపీ సార్ అని అనగానే, what you mean Krishna, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి ఎందుకు అవుతాడు అని చెప్పేసి అనగానే, అవును డాక్టర్ మీరు విన్నది నిజమే, నేను చెప్పింది కూడా నిజమే, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నా భర్త మురారినే అని చెప్పేసి అనగానే, ఎందుకని ఇదా చెప్తున్నావు కృష్ణ అని అనగానే అప్పుడు తనకి ఇక ప్రెగ్నెంట్ రావటానికి అవకాశం ఛాన్సెస్ లేవని చెప్పేసేసి డాక్టర్ సరోగసికి వెళ్ళమన్నారని, ఈ విషయం తెలిస్తే పెద్దత్తయ్య బాధపడుతుందని, తను సరోగసికి వచ్చిన విషయం నాకు కూడా నిన్ననే తెలిసిందని కృష్ణ ఇంతకాలం జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అయితే అప్పుడు డాక్టర్ అమృత వచ్చేసేసి కృష్ణతోటి, ఇంత జరిగినా నువ్వు తెలుసుకోలేకపోయావా? అయినా ఒక బయట అమ్మాయి పెళ్లి కాని అమ్మాయి సరోగసికి వచ్చింది అంటే దాని వెనకాతల ఏదో కారణం ఉంటుంది కృష్ణ, కానీ ఇంతమంది డాక్టర్లు నువ్వు తల్లివి కాలేవు తల్లివి కాలేవు అని చెప్తూ వచ్చారు. నువ్వు ఒక డాక్టర్వి, ఎన్ని కేర్స్ ఎన్ని టిప్స్ తీసుకుంటావో మనకైతే తెలుసు ఒక డాక్టర్గా. అటువంటిది నీకు ప్రెగ్నెన్సీ పోవటం ఏంటి?
అసలు నీవు తల్లివి కాలేకపోవడం ఏంటి, గర్భసంచి పాడైపోవడం ఏంటి? ఒక డాక్టర్గా కేర్స్ తీసుకున్న వాళ్ళకి ఇలా ఎందుకు జరుగుతుంది? ముందు ఒకసారి నీకు చెకప్ చేస్తాను రా కృష్ణ అని అనగానే ఇక స్కానింగ్ అయితే చేస్తుంది. స్కానింగ్ చేసిన తర్వాత అప్పుడు డాక్టర్ గారు చెప్తారు, కృష్ణ నువ్వు తల్లివి కాలేవు కదా, అది కావాలని దేవుడు చేసింది కాదు, మనుషులు చేసిందే అని అనగానే ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అని అనగానే అవును, నువ్వు తల్లివి కాకోకుండా ఎవరో నీ బాడీలోకి ఒక స్ట్రాంగ్ కెమికల్ని పంపించడం అయితే జరిగింది. ఆ స్ట్రాంగ్ కెమికల్ ద్వారా ఫస్ట్ విపరీతమైన కడుపులో నొప్పి వస్తుంది. ఆ కడుపులో నొప్పితోనే చచ్చిపోదామనిపిస్తుంది. ఆ తర్వాత ఆ ఎఫెక్ట్ అంతా కూడా గర్భసంచికి కొడుతుంది. ఇప్పుడు నీకు జరిగింది కూడా అదే కృష్ణ, ఎవరో నీకు కావాలని ఈ డ్రగ్స్ని అయితే నీ నీ కడుపులోకి పంపించారు అని డాక్టర్ చెప్పడంతో కృష్ణ ఆశ్చర్యపోతుంది. ఆ రోజు నేను ఉపవాసం ఉన్నాను డాక్టర్, పానకం వడపప్పు తప్ప ఏమీ తినలేదు. ఆ వడపప్పు పానకం తాగిన తర్వాత పావు గంటలోనే స్టమక్ పెయిన్ వచ్చేసింది అని చెప్పేసి అనగానే, అంటే ఆ పానకంలోనే ఏదో మిక్స్ అయ్యి ఉంటుంది, ఆ రకంగా నీ పక్కన ఉన్న శత్రువులు ఎవరో నీకు ఇలా చేశారు, ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని చెప్పేసేసి నిజం అని చెప్పి డాక్టర్ చెప్పంగానే ఆ రోజు పానకం తయారు చేసింది మీరా. మీరా నాకు పా పానకం ఇచ్చింది. పానకం తాగిన తర్వాత నాకు కడుపులో నొప్పి వచ్చింది. ఇప్పుడు నేను తల్లిని కాలేకపోతున్నాను. మీరా తల్లి అయ్యింది. అంటే మీరా నేను నిజంగా గర్భవతి కాకూడదని తనే ఈ రకంగా చేసిందా? నాకు ఇదంతా ఎందుకనో మీరా ఆడుతున్న నాటకంలాగే అనిపిస్తుంది. మా బిడ్డను తన కడుపులో ఎందుకు మోస్తుంది? నన్ను కడుపులో లేకుండా ఎందుకు చేసింది? అసలు మీరాని కనిపెట్టాలి అని చెప్పేసేసి ఇక వెంటనే కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవద్దు కృష్ణ, నీకు ఇంకొక ఆపర్చునిటీ కూడా ఉంది. నేను ఇప్పుడు నీకు కంటిన్యూస్గా ఇంజెక్షన్స్ అన్ని ఇస్తూ ఉంటాను, నువ్వు రెగ్యులర్గా ట్యాబ్లెట్లు వాడుతూ ఉండు, ఈ పది రోజులు రెగ్యులర్గా వాడుతూ ఉండు. నేను ఎంతో ఇదిగా ఈ విషయం గురించి ఆలోచించి చెప్తున్నాను. లెవెన్త్ డే రోజు స్కానింగ్ తీద్దాం. ఈ ట్యాబ్లెట్లు ఈ ఇంజెక్షన్ వేసిన తర్వాత నైంటీ నైన్ పర్సెంట్ నీ గర్భం మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫారిన్ కంట్రీలో ఇలా ఎంతోమందికి ఇలా అయితే నేను ఈ ఇమ్మీడియట్ ఈ ఇమీడియట్గా వర్క్ చేసిన ట్యాబ్లెట్స్ని మెడిసిన్స్ని యూజ్ చేశాను. యాక్చువల్గా వీటిని ఇండియాలో ఎవరు రికమెండేషన్ చేయరు. కాకపోతే నేను వీటిలో సక్సెస్ రేట్ చూశాను కాబట్టి అమెరికా నుంచి కొన్ని తెప్పించాను, నీకు ఇస్తున్నాను. నువ్వు కంటిన్యూగా వాడు కృష్ణ, నువ్వు కూడా అమ్మవయ్యే ఛాన్సెస్ హైగా ఉంటాయి అని అనగానే thank you so much doctor, మీరు నా జీవితంలో వచ్చిన దేవతలాగా అనిపిస్తున్నారు అని చెప్పేసేసి ఇక కృష్ణ హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాకు గర్భాన్ని పోగొట్టాలి అనుకున్నది మీరానేనా? నాకు గర్భాన్ని పోగొట్టాలనుకొని తను గర్భవతి అయిన రావటానికి అసలు వెనక కారణం ఏముంటుంది అని చెప్పేసేసి కృష్ణ ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా కృష్ణ ఆలోచిస్తూ ఇక అక్కడి నుంచి అయితే తిన్నగా ఇంటికైతే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా తిన్నగా క్యాబ్లో ఇంటికి వస్తూ ఉన్నప్పుడు శ్రీనివాసరావు గారితో మళ్ళీ ముకుంద మాట్లాడుతూ కనిపిస్తూ ఉంటుంది. అసలు ఎందుకని వీళ్ళిద్దరూ ఇంతగా మాట్లాడుకుంటున్నారో నేను తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసేసి కృష్ణ ఇక క్యాబ్ని ఆపుతుంది. వాళ్ళిద్దరి డిస్కషన్ని చూస్తుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చి తిన్నగా మీరా రూమ్లోకి అయితే వెళ్తుంది. మీరా రూమ్లోకి వెళ్ళేసరికి ఫస్ట్ ఫస్ట్ మురారి షర్టు ఒకటి కనిపించుకోకుండా పోతుంది కదా, స్కై బ్లూ షర్టు. ఆ స్కై బ్లూ షర్ట్ అయితే కనిపిస్తుంది. అంతేకాదు I love you Murari, Mukunda weds Murari అని చెప్పేసేసి కొన్ని కొన్ని పేపర్స్ మీద రాసి ఉండటం, ఆ బుక్స్ మీద రాసి ఉండటం అవన్నీ కూడా చూసేసి ముకుంద మీరా ఇవన్నీ ఉండటం షాక్ అయిపోతుంది కృష్ణ. ఇదేంటిది, I love you A C P sir, I love you Murari అని చెప్పేసి రాసి ఉంది, నా భర్తను తిన్ను ప్రేమించడం ఏంటి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉండగా కృష్ణకు అక్కడ డైరీ అయితే కనిపిస్తుంది. డైరీ కనిపించినప్పటికీ కూడా తిను అసలు నా భర్తను ఎందుకు ప్రేమిస్తుందో తెలుసుకోవాలి అంటే డైరీని చదివి తీరాల్సింది అని డైరీని ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు తెలుసుకుంటుంది కృష్ణ అతిపెద్ద నిజం. అసలు ముకుంద చచ్చిపోలేదు, మీరా రూపంలో ముఖానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని ఈ ఇంట్లో మళ్ళీ మురారిని సొంతం చేసుకోవడానికి అడుగుపెట్టి పండగ రోజు తన గర్భవతిని కాకుండా చేసేసి గర్భాన్ని తొలగించి ఇప్పుడు తన తల్లిని కాబోటానికి తన గర్భంలో ప్రవేశపెట్టుకుంది అని తెలుసుకున్న కృష్ణ కుప్ప కూలిపోతుంది, షాక్ అయిపోతుంది, కన్నీళ్ళు అయితే పెట్టేసుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా కృష్ణ ఇప్పుడు నా కడుపు ఇప్పుడు మీరా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లి నేను అయ్యి ఉండను, ఇదంతా ముకుంద వేసిన ప్లాను, నా భర్తను తన సొంతం చేసుకోవటం కోసం ఆ ముకుంద నా భర్తను సొంతం చేసుకోవటం కోసం నా డిఎన్ఏని కాకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తన డిఎన్ఏని తన గర్భంలోకి ప్రవేశపెట్టుకుంది. ఆ బిడ్డకు తల్లిని కాకుండా ముకుంద ఇంత చేస్తుందా నాకు అని చెప్పేసి ఇక కృష్ణ బాధపడిపోతూ ఉంటుంది. అలా అని ఇప్పుడు ముకుంద మీద కోపంతో కడుపులో ఉన్న పిండాన్ని తొలగించి పాపం చేయలేను, అలా అని ఆ బిడ్డకు తల్లిదండ్రులు వచ్చేసేసి నా భర్త ఈ ముకుందే అవుతారు, ప్రపంచంలో ఏ ఆడదానికి ఇంత అన్యాయం జరగకూడదు, నా భర్త ముందే చెప్పి ఉంటే ఈ వేషాలన్నీ ముందే తెలుసుకుని ఉండేదాన్ని, ఇప్పుడు ముకుందని ఏమీ చేయలేకపోతున్నాను, కోపంగా ఉన్నా కడుపులో బిడ్డను ఏమీ చేసి పాపాన్ని ఒడిగట్టుకోలేను అని చెప్పేసేసి కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ బోరుబోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ ఇచ్చిన ట్రీట్మెంట్ని అయితే తీసుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఆదర్శ్ అక్కడ చాలా బిజీగా ఉంటాడు కదా, సంతకాలన్నీ చేసేసి తిరిగి వస్తూ ఉంటాడు. తిరిగి వస్తూ ఉన్న ఆదర్శ్కి అయితే ఒక్కసారిగా లారీ ఢీ కొట్టు యాక్సిడెంట్ అయితే అవుతుంది. యాక్సిడెంట్లో ఒక్కసారిగా ఆదర్శ్కి కాలైతే డ్యామేజ్ అయితే అయిపోతుంది. ఇక డ్యామేజ్ అయిపోవటంతో ఆదర్శ్ హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటాడు. ఇలా ఆదర్శ్కి అయితే యాక్సిడెంట్కి గల కారణం ఎవరు అని అంటే మన ముకుందే. అసలు చంపేసినా లేకపోతే కాలు విరక్కొట్టి ఓ మంచం మీద ఉన్నా నా చుట్టూతో తిరగడు, అలానే ఇంట్లో ఉంటాడు, పడి ఉంటాడు, అప్పుడు నా గోల నా నా దగ్గరికి వచ్చి గోల చేయడు అని చెప్పేసేసి ఈ రకంగా ఇక తిరిగి హైదరాబాద్ వచ్చేస్తున్న ఆదర్శ్కి యాక్సిడెంట్ చేసి ఇక ఏదో రకంగా మంచాన పడేటట్టు అయితే చేయమని చెప్పేసి అంటుంది. ఆ రకంగానే రౌడీలు ఆదర్శ్కి యాక్సిడెంట్ అయితే చేసేస్తారు. ఆదర్శ్కి యాక్సిడెంట్ అవటంతో హాస్పిటల్లో అడ్మిట్ అయితే అవుతారు. మరి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆదర్శ్ దగ్గరికి వెళ్ళబోతున్నారా? ఆదర్శ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక కాలు మొత్తం నీట్గా నడవడానికి చాలా టైం పడుతుందని ఆదర్శ్ రేపటి నుంచి మంచం మీదే ఉండబోతున్నాడు. కానీ ఆదర్శ్కి అసలు తను ఇలా యాక్సిడెంట్ అవడానికి గల కారణం, అసలు రీజన్ తనకి యాక్సిడెంట్ చేయించింది ముకుందే అన్న విషయం ఎవరి ద్వారా ఎప్పుడు తెలుసుకోబోతున్నాడో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.